అసలు సండే రోజు డిమోన్ వాళ్ళ ఫ్యామిలీ గురించి, తనుజ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎంత బిగ్గెస్ట్ ట్విస్ట్ జరిగింది, అసలు pawan sai గారు స్టేజ్ మీదకి వచ్చారు, ఆయన ఏం మాట్లాడారు, నిజంగా Kalyan అవమానం పరిచినట్టు మాట్లాడారా లేదా, అక్కడ కళ్యాణ్ నిజంగా ఫీల్ అయ్యాడా, నా పిల్ల అనే డైలాగ్ చెప్పాల్సినంత అవసరం ఏమొచ్చింది, ఇది pawan sai చెప్పాడా, ఆ మూవీ వచ్చినందుకు నాగార్జున సార్ కావాలని చెప్పించాడా, మొత్తం క్లియర్ టు క్లియర్ సండే రోజు అసలు డిమోన్ ఫ్యామిలీ ఎంత ఎమోషనల్ అయ్యారు, ఎంత మోటివేషన్ అండ్ ఎంత ఎలివేషన్ డిమోన్ పవన్కి వచ్చింది, అండ్ తనుజాకి యాస్టీస్ ఆ ఎమోషన్, ఆ ఏదైతే లవ్ ట్రాక్ అనేది ఉందో అది మొత్తం బయట పడిందా, మొత్తం మాట్లాడుకుందాం. సో ఇక్కడ మీరు ప్రోమోలో చూసినట్టు ప్రతి ఒక్కరు ఒక సీక్రెట్ అనేది రివీల్ చేస్తేనే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని పంపిస్తామనే టైప్లో మాట్లాడతారు. సో అలా డిమోన్ పవన్ వచ్చేసి స్టార్టింగ్ అంటే ఆల్రెడీ మీరు ముగ్గురు కంటెస్టెంట్లు ఫ్యామిలీ వైజ్గా సండే రోజు ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టినా, చూడకపోతే వెళ్ళి చూడండి. ఈ వీడియోలో అయితే డిమోన్ పవన్ తనుజ ఫ్యామిలీ నుంచి మాట్లాడుకుందాం. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand, welcome back to new video. Mokshith. అసలు డిమోన్ మీరు ప్రోమోలో చూసినట్టు ఏం సీక్రెట్ రివీల్ చేసి ఉంటాడు అనుకుంటా ఉన్నారో మీరు కింద కామెంట్ చేయండి. బట్ ఆ సీక్రెట్ ఏంటంటే తనకి అంటే ఆయన ఏం చెప్తాడంటే, నాకు రమ్య అంటే ఇష్టం, రమ్య అంటే రమ్య పికిల్స్ అంటే అలేఖ్య చిట్టి పికిల్స్ కాదు, టెన్త్ క్లాస్ స్కూల్లో ఉన్న రమ్య అని చెప్పేసి జోక్గా చెప్తాడంట. సో అదొకటి జరుగుతుంది. అండ్ దాని తర్వాత వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ రాగానే వాళ్ళ నాన్న అంటాడంట, డిమోన్కి ఏడుగురు అత్తలంట, అంటే సెవెన్ అత్తస్, ఏడుగురు అత్తలు. డిమోన్ వాళ్ళ డాడ్ వాళ్ళకి హాయ్ చెప్పమన్నారంట. సో డిమోన్ హాయ్ చెప్తాడంట వాళ్ళ ఏడుగురు అత్తలకి. ఎందుకు అడగమన్నారంట వాళ్ళ అత్తగా వాళ్ళ అత్త వాళ్ళందరూ డిమోన్కి హాయ్ చెప్పమని చెప్పేసి. సో అలా అవుతుంది. తర్వాత డిమోన్ ఫ్రెండ్ ఎవరైతే వస్తారో, ఎవరైతే స్టేజ్ మీదకి వచ్చారో చాలా బాగా మోటివేట్ చేశారంట డిమోన్ని. ఏమని అంటే, నువ్వు ఎందుకు అంటే నువ్వు ఎందుకు ప్రతిసారి ఛాన్సెస్ రావట్లేదు ఛాన్సెస్ రావట్లేదు అని డిసప్పాయింట్ అవుతా ఉన్నావు, తగ్గిపోతా ఉన్నావు, నీకు తెలియని నిజం ఏంటంటే హౌస్ మేట్స్ నీకు ఛాన్సెస్ ఇయ్యట్లేదు అని చెప్పేసి ఫీల్ అవ్వ మాకు, వాళ్ళంతా నీకు భయపడుతూ ఉన్నారు, ఛాన్స్ వస్తే డిమోన్ ఓడిపోడు, మమ్మల్ని అందరినీ ఓడగొడతాడు అనే భయంతో నీకు ఛాన్సెస్ ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలా మోటివేషన్ ఇచ్చి చాలా ఎలివేషన్ ఇచ్చి మాట్లాడారంట. At the same time and Demon వాళ్ళ ఫ్యామిలీకి ఒక బాక్స్ ఇస్తుంది. అంటే ఈ డిస్కషన్ అయిపోయిన తర్వాత డిమోన్కి చెప్పే మాటలన్నీ చెప్పిన తర్వాత సేమ్ యాజ్ it is మనం చూపించిన లాగానే ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్లో కొన్ని మీమ్స్ ఉంటాయి, అవి ఇవ్వాలి కాబట్టి. సో అలా ఆ బాక్స్ ఇస్తే ఆ బాక్స్లో శివగామి క్యారెక్టర్ వస్తుంది అనమాట. బాహుబలిలో ఉన్న శివగామి క్యారెక్టర్ వస్తే నాకు సార్ ఎవరికి ఇస్తారు అని అడగగానే డిమోన్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి, sir I will give this to Sanjana గారు. సంజన గారికి శివగామి లైక్ అదొక శివగామి క్యారెక్టర్ అనేది సంజన గారికి ఇస్తారు. ఎందుకు అంటే Baahubali is Demon and Bhallala Deva is Emmanuel. అంటే బాహుబలి డిమోన్ అంట, భల్లాల దేవ ఇమాన్యుయల్ అంట. శివగామి గారు ఎప్పుడైనా బాహుబలి కోసం స్టాండ్ తీసుకోవడమే తీసుకోవడం ఎలానో సేమ్ సంజన గారు కూడా శివగామి దేవి డిమోన్ కోసం స్టాండ్ తీసుకున్నారు. అంటే ఇండైరెక్ట్గా సంజన గారు బ్యాక్ బ్యాక్ సపోర్టెడ్గా డిమోన్కి ఉన్నారు. భల్లాల దేవ శివగామి రియల్ కొడుకు, అంటే ఇమాన్యుయల్ నిజంగా కొడుకులాగా ఉండే సంజనాకి కొడుకు. బాహుబలికి ఎలా అయితే శివగామి సపోర్ట్ చేస్తారో సేమ్ వే డిమోన్కి కూడా సంజన గారు బ్యాక్ నుండి సపోర్ట్ చేస్తూనే ఉంటారు అని చెప్పేసి చెప్తారంట. సో డిమోన్ కోసం స్టాండ్ తీసుకుంటారు, బాహుబలి కోసం తీసుకోవడమే ఎలానో సేమ్ సంజన గారు కూడా అట్లా డిమోన్ కోసం తీసుకుంటారు. సొంత కొడుకు ఇమాన్యుయల్ అయినా కూడా డిమోన్ కోసం తీసుకోవడమే చాలా గుడ్ అని చెప్పేసి శివగామి క్యారెక్టర్ సంజన గారికి ఇస్తారు. అండ్ ఇక్కడ సెకండ్ థింగ్ ఎమోషనల్ ఎపిసోడ్ ఇంకా డిమోన్కి ఏంటంటే డిమోన్ వాళ్ళ dad the big fan of Nagarjuna sir అంట. సో మిమ్మల్ని చూశాను నేను చాలా, ఇంకా నా జన్మ ధన్యం అయిపోయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారంట. దానికి ఆయన పొగుడుతూ ఉన్నారు, ఇదంతా నా కొడుకు వల్ల, డిమోన్ వల్ల పాసిబుల్ అయ్యింది, ఈరోజు నేను ఇలా మిమ్మల్ని మీ దగ్గర నుండి చూడడం, ఇంత దగ్గర నుంచి చూడడం అని చెప్పేసి అనగానే డిమోన్ వచ్చేసి నాకు సార్తో అంటాడంట, లేదు సార్ దీంట్లో నాది ఏమీ లేదు, మా డాడ్ చాలా గొప్పవారు, ఆయన లేకపోతే ఈరోజు నేను ఇలా ఇన్ని క్రోడ్స్ అంటే ఇన్ని కోట్ల మంది చూసే షోలో నేను ఇలా ఉండేవాడిని కాదు అని చెప్పేసి వాళ్ళ డాడీకి ఇంకా ఎలివేషన్ సీన్ ఇచ్చినట్టు మాట్లాడతాడంట. సో అలా రేపు అంటే ఈరోజు మీకు వచ్చే ఎపిసోడ్లో డిమోన్ది చాలా అంటే చాలా ఫుల్ ఎమోషనల్ ఎపిసోడ్ అయితే అవ్వబోతా ఉంది. అండ్ డిమోన్ వాళ్ళ ఫాదరు ఒక ఫోన్ కాల్తో తనని సేవ్ చేస్తాడు, డిమోన్ సేవ్ అవుతాడు ఈరోజు ఎపిసోడ్లో వచ్చే దాంట్లో. ఇంకా నెక్స్ట్ మనం అందరు వెయిట్ చేస్తూ ఉన్న తనుజ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. తనుజ ఫ్యామిలీ గురించి చూసుకుంటే స్టేజ్ మీదకి పవన్ సాయి అండ్ హరిత గారు ఇద్దరు వస్తారు వాళ్ళ సీరియల్ నుంచి సంబంధించి. తనుజ గారి ఫ్యామిలీ ఎంట్రీ, వాళ్ళిద్దరు స్టేజ్ మీదకి రాగానే తనుజ ఎక్సైటెడ్ అవుతారంట. తర్వాత నాకు సారు తనుజాని నీ కోసం కాదు అంటే చెప్తారంట, తనుజ నీ కోసం కాదు వచ్చిందని చెప్పగానే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతా ఉన్నట్టు ఒక బ్యాడ్ అంటే బ్యాడ్ ఏదో మ్యూజిక్ వేస్తారంట ఎమోషనల్గా, బాయ్ చెప్పేసి వెళ్తా ఉన్నట్టు తనకి. అందుకు ఎమోషనల్ అయ్యి దగ్గర దగ్గరకు వచ్చి సార్ సార్ నాకు సార్ నాకు సార్ అని చెప్పేసి తనుజ సార్ని రిక్వెస్ట్ చేసుకుంటారు. అందుకు అందుకే మనకి ప్రోమోలో కొంచెం దగ్గరకు వచ్చినట్టు చూపిస్తారు తనుజాని, అందరి దగ్గర కూర్చున్న దగ్గర కాకుండా కొంచెం టీవీకి దగ్గరకు వచ్చినట్టు. సో తనుజ సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడము, కొంచెం ఫన్గా అడిగితే వాళ్ళ ఫ్యామిలీ స్టేజ్ మీదకి వస్తారు అని చెప్పేసి, అంటే ఏడుపుని కాస్త కొంచెం ఫన్గా నువ్వు ఫన్గా అడిగితే వస్తారు అని చెప్పేసి అట్లా మాట్లాడి అప్పుడు నాకు సార్ వీళ్ళు ఆస్క్ అంట, తనుజ కాఫీ షాప్ మ్యాటర్ అని స్టార్ట్ చేస్తే తనుజ సార్ ప్లీజ్ వద్దు సార్ అంటే ఒక కాఫీ షాప్ మ్యాటర్ ఉంటుంది అనమాట ఈ పవన్ సాయి అనే తనుజ వీళ్ళిద్దరిది, అది చెప్తే అది ఫన్నీగా చెప్తే నేను పంపిస్తా అనే టైప్లో అంటారంట. సో అది వద్దు సార్ వద్దు సార్ అంటారంట. సో అలా కానీ సంజనాకి ఒక డౌట్ వస్తుంది, సంజన సార్ నాకు ఏదో సిక్స్త్ సెన్స్ కొడుతుంది, ఎందుకో వీళ్ళిద్దరూ ఏదో ఉంది అని thanks and Pawan Sai అని చెప్పేసి అంటా ఉన్నారు, నాకు అర్థం కావట్లే అని చెప్పేసి అట్లా మాట్లాడతారంట. అప్పుడు తర్వాత మళ్ళీ పవన్ సాయి అప్పుడు కళ్యాణ్కి పాయింట్అవుట్ చేశారంట. అంటే ఆ కాఫీ గురించి కాఫీ షాప్ గురించి మాట్లాడేటప్పుడు ఏదో పాయింట్అవుట్ చేస్తారంట మొత్తానికి కళ్యాణ్ని. పాయింట్అవుట్ చేసేటప్పుడు అండ్ తనుజ ఫ్యామిలీ కూడా కళ్యాణ్ని ఫోర్త్ ప్లేస్లో పెట్టి ఆయన గురించి ఏం మాట్లాడ్డంట అసలు. అంటే టాప్ ఫైవ్ పెట్టే దానిలో తనుజ ఫ్యామిలీ కూడా టాప్ ఫైవ్ పెడుతుంది. ఎవరెవరిని పెడతారంటే టాప్ ఫైవ్ తనుజ ఫ్యామిలీ చెప్తాను మీకు ఇప్పుడే.
Tanuja family వచ్చేసి తనుజ, రీతు, కళ్యాణ్, భరణి, ఇమాన్యుల్ వీళ్ళ ఫైవ్ మెంబర్స్ని పెడతారు. డీమోన్ ఫ్యామిలీ వచ్చేసి డీమోన్, సంజన, తనుజ, రీతు, ఇమాన్యుల్ ఇట్లా వీళ్ళ ఫైవ్ మెంబర్స్ని పెడతారు. సో తనుజ ఫ్యామిలీ వచ్చేసి అట్లా ఫైవ్ మెంబర్స్ పెట్టేటప్పుడు కళ్యాణ్ గురించి ఏమి మాట్లాడరంట, మొత్తానికి అసలు ఏమి డిస్కస్ చేయరంట. ప్లేస్లో పెట్టి ఆయన గురించి ఏం మాట్లాడకుండా అట్లా లైట్ తీసుకోవడం. అప్పుడు నాకు సారే డైరెక్ట్ అడుగుతా అంట. అప్పుడు నాకు సారు వీళ్ళు ఆస్క్ అంట, ఏంటి పవన్ నువ్వు, పవన్ సాయి నువ్వు కళ్యాణ్ గురించి ఏం చెప్పట్లేదు, అందరి గురించి చెప్పేసావు అని చెప్పేసి అడిగితే పవన్ సాయి అంటాడంట, లేదు సార్ ఈ అబ్బాయి చాలా బాగా ఆడుతున్నాడు, నాకు చెప్పడానికి పాయింట్స్ కూడా లేవు అంటా ఉన్నాడంట. మొత్తానికి అతని చెప్పడానికి ఏమీ లేదు, చాలా బాగా ఆడుతా ఉన్నాడు, పాయింట్సే లేవు అని చెప్పేసి ఇండైరెక్ట్గా అంటాడు. మళ్ళీ తర్వాత ఇంక అందరి బాక్స్లోంచి ఒక మేమ్ తీసినట్టు, సో బాక్స్లో నుంచి పవన్ సాయి ఒక ఫోటో తీస్తాడు. అది ఏంటంటే అర్జున్ రెడ్డి ఫోటో వస్తుంది. అప్పుడు నాగార్జున సార్ కావాలనే పవన్ సాయి అర్జున్ రెడ్డిలో ఒక ఫేమస్ డైలాగ్ ఉంది తెలుసా అని చెప్పేసి అడగడంతో అప్పుడు పవన్ సాయి అంటారంట, భరణి గారిని మేము అర్జున్ రెడ్డి లాగా చూద్దాం అనుకున్నాం సార్ అని చెప్పేసి అంటారంట. కానీ ఇక్కడ ఒక డైలాగ్ చెప్పాలి నువ్వు పక్క అని చెప్పేసి మళ్ళీ నాకు సార్ అడిగితే అప్పుడు అది నా పిల్ల అని చెప్పేసి ఒక డైలాగ్ చెప్తాడు. సో అది ఎందుకు చెప్పాడు నాగార్జున సార్, ఎందుకు మరి అదే పదిగా అడిగారు? యాక్చువల్గా అది అర్జున్ రెడ్డి రాగానే మేము భరణి గారిని అర్జున్ రెడ్డి గారి లాగా చూద్దాం అనుకున్నాం హౌస్లో, బట్ అలా చూడలేకపోయినాం అని చెప్పేసి ఆ డైలాగ్ చెప్పి అది నా పిల్ల అని చెప్పేసి చెప్పి మళ్ళీ నాన్నగారు పిల్ల జాగ్రత్త అని చెప్పేసి అదొక డైలాగు. మళ్ళీ ఇట్లా కొన్ని కొన్ని డైలాగ్స్ చెప్పడము ఇట్లా కొంచెం ఎట్లయిందంటే కళ్యాణ్ ఏదో రాంగ్గా ప్రొజెక్ట్ చేద్దామా లేకపోతే అది ఇండైరెక్ట్గా కళ్యాణ్కే చెప్తా ఉన్నారా నవ్వుతూ నవ్వుతూ అనిపించింది నాకైతే. సో మీకు ఏమనిపించింది కింద కామెంట్ చేయండి. సో ఇలా ఫైనల్గా Tanuja family and Demon family రెండు ఎమోషనల్ ఎపిసోడ్స్ అయితే ఈరోజు రాబోతా ఉన్నాయి. అండ్ సండే రోజు అసలు ఎలిమినేషన్ ఏమైంది, అసలు ఎలిమినేషన్ నో ఎలిమినేషన్ కారణం ఏంటి, అసలైన రీజన్ ఏంటి, ఆ రీజన్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, నో ఎలిమినేషన్ నిజంగానే ఉందా లేకపోతే దివ్య వెళ్ళిపోయిందా లేకపోతే సీక్రెట్ రూమ్ అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. సో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much and take care.